హాయ్ అండి, welcome back to my channel. ఇది మన కిచెన్లో ఉండే ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే టిప్ అండి. మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. మనం బెండకాయ కర్రీ నార్మల్గా చేస్తూ ఉంటాం కదా, మనం ఎంత మంచిగా బెండకాయ కర్రీ చేసినా కూడా జిగురు అనేది స్టార్ట్ అయిపోతుంది, జిగురు రావడం స్టార్ట్ అయిపోతుంది. అలా జిగురు వచ్చినప్పుడు మనకు చాలామందికి బెండకాయ కర్రీని తినడానికి ఇష్టపడరు, చూడ్డానికి కూడా బంక బంక అంటుకున్నట్టు అనిపిస్తుంది కదా. మనకు జిగురు రాకుండా బెండకాయ కర్రీ రావాలంటే ఈ చిన్న టిప్పునైతే ఫాలో అవ్వండి. మనం బెండకాయ కర్రీని తాలింపు వేసిన తర్వాత కలుపుతాం కదా, కలిపేటప్పుడు జిగురు అయితే ఎప్పుడైతే స్టార్ట్ అయిపోతుందో అంటుకుంటున్నప్పుడు అప్పుడు ఒక హాఫ్ లెమన్ తీసేసుకొని ఒక ఐదారు వరకు డ్రాప్స్ అయితే పిండుకొని ఒక ఐదు నిమిషాల వరకు అలాగే కలుపుకోవాలి. అలా కలపడం వల్ల జిగురు అనేది స్టాప్ అయిపోతుంది, బెండకాయ కర్రీ కూడా పొడి పొడిగా వచ్చేస్తుంది. అలాగే కొంచెం పులుపు పడడం వల్ల కూడా కర్రీ అనేది డబల్ టేస్ట్ ఉంటుంది. ఇలా మనం పొడి పొడిగా రాగానే ఉప్పు, కారం, పైనుండి నువ్వుల పొడి వేసేసుకొని స్టాప్ చేసేస్తే మన కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుంది. చూడ్డానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.